Hello friends, summer special sabja ice. ముందుగా మనం 2 టేబుల్ స్పూన్ సబ్జాలు అయితే నానబెట్టుకుందామండి. తర్వాత మీకు పటికి బెల్లం తెలుసు కదా, అదే కలకండ అంటారు కొన్ని ఏరియాస్లో. వాటిని దంచి మనం ఈ నానబెట్టుకున్న సబ్జాలో వేసుకోవాలండి. అలాగే ఒక చెక్క నిమ్మరసం, అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని ఇలా ఐస్ క్రీమ్ మౌల్స్ ఉంటాయి కదండి, ఐస్ క్రీమ్ మౌల్స్లో వేసుకోవాలండి. ఇప్పుడు కొంతమందికి తెలియకపోవచ్చండి, 90s kids వాళ్ళకైతే కన్ఫామ్గా తెలుసు ఈ సబ్జా ఐస్ మన స్కూల్ డేస్లో ఎలా తినేవాళ్ళము. మాకైతే చాలా ఇష్టం అండి సబ్జా ఐస్. నా కోసమే ప్రిపేర్ చేసుకున్నాను నేనైతే. ఇలా మనం ఒక 3-4 అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసేస్తే ఎంతో tasty and healthy sabja ice ready. ఈ సబ్జా ఐస్లో, ఈ సబ్జా గింజల్లో చాలా విటమిన్స్ అండ్ ప్రోటీన్స్ ఉంటాయండి. ఇది తినడం వల్ల మనకి బాడీలో హీట్ అనేది కూడా తగ్గిస్తుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe.